మీ సత్యంబాబాయినమ్మా. పిల్లలకి కాలేజీకి ఏం లేదు, ఆ ఇడ్లీలో నడుచుకుంటా కానీ సన్న జాగనే నల్లకారం అని అంటారు, ఏపుడు కారం అని అంటారు. చక్కగా వేసేసి గబగబా స్కూల్ టైం కొంచెం వేసుకున్నా కానీ నెయ్యి బొట్టు వేసుకున్నా కాలేజీలో కట్టొచ్చు. ఇడ్లీలో నంచుకున్నా ఏది నంచుకున్నా. అందుకు కొట్టి పెడుతున్నానమ్మా పిల్లలకి. ఈ గబగబా కాలేజీ టైం అవుతుంది, ఎంతసేపు ఈ శనక్కాయ గుళ్ళు ఇవి అంటున్నారు, అందుకని కొట్టి పెడుతున్నా. కూర నల్లకారం నోటికి కూడా శీతాకాలం కదా, వర్రగా ఉంటుంది. నాకు కూడా తినాలనిపించింది, అందుకని చేసేస్తాను. చేసి ఓ దాంట్లో పెట్టేస్తాను. నల్లకారం సన్న సంగ వేయించుకోవాలి. నాకు కూడా కూరగాయలు ఎప్పుడు దాకా చేపలు మాంసం ఇవే కానీ నోటికి ఎప్పుడన్నా తినాలనిపిస్తుంది. నోటికి కూడా అన్నిటికీ పనికొస్తుందిగా, ఇడ్లీలు నాకు అన్నిటికీ పనికొస్తుంది. అందుకని వేయించి వేయించి దాంట్లో పెట్టుకుంటాను. చూడండి అమ్మ, పెద్ద ఇడే పెడతా చూడండి. చక్కగా సన్న దగ్గర వేయించుకోవాలి మిరపకాయలు సన్న దగ్గర, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, ఎల్లుల్లిపాయలు కూడా తెచ్చి, ధనియాలు ధనియాలు కూడా తెచ్చా. అన్నీ తెచ్చి పెట్టుకుంటున్నాను. పెట్టుకుని ఇవన్నీ మొత్తం సన్న జాగన పెట్టుకుని చేసి ఓ దాంట్లో పెడతా. చూడండి అమ్మా, పెద్ద ఈడే పెడతా చూడండి, అన్ని చూడండి అమ్మా. అమ్మా చక్కగా ఏగిపోయినాయి అమ్మా, ఏగిపోయినాయి చక్కగా ఏగిపోయి తీసేసి చక్కగా మిక్సీలో మిక్సీలో వేస్తానమ్మా. ఈ రోడ్తో కొట్టలేను, ఏంటంటే మిక్సీలో వేసేసేస్తాను. మిక్సీలో వేసేసి శుభ్రంగా ధనియాలు కూడా వేపించేసి సన్న సెగన ధనియాలు కూడా వేసేసి సన్న సెగన అయితే పెట్టుకున్న డబ్బాలో పెట్టుకుంటే ఎప్పుడన్నా నోరు చచ్చినప్పుడు మంటగా తిన్నప్పుడు తిన్నప్పుడు ధనియాలు కూడా ఈ బాగుంటుంది. దాంట్లో పెట్టుకుంటే నూరుకుని శుభ్రంగా మిక్సీలో మెత్తగా నలగొట్టుకుని ఎల్లుల్లిపాయ అన్నీ ఎల్లుల్లిపాయలు దిట్టంగా ఎల్లుల్లిపాయ జీలకర్ర చింతపండు వేసి ఎన్నాళ్ళైనా ఉంటుందమ్మా. ఎప్పుడు నోరు వరగా తినాలనుకుంటే తినొచ్చు. అందుకని వేసి ఒక డబ్బాలో పెట్టుకుంటా. బాలింతరాలు తినొచ్చు, అందరూ ఎప్పుడు మంచిదమ్మా నల్లకారం, బాలింతరాలు కూడా తినొచ్చు. చక్కగా ఏగిపోయినాయి అమ్మా, చూసారా? చక్కగా చక్కగా అట్లా ఎరగాలి. ధనియాలు కూడా వేసా, చక్కగా వేగింది కరకరం. చింతపండు కూడా దీంట్లో వేసా. చక్కగా గింజలు తీసి మిర్చిలు ఎత్తా కాదు, గింజలు అడ్డం వస్తాయని జాడికి ఇవన్నీ తీసి చక్కగా వేగింది. మిర్చిలు వేస్తాను చక్క కాయలు కూడా అది అబ్బా చక్క ధనియాలు కూడా చక్కగా నలిగిపోయింది. ఎల్లుల్లిపాయలు వేసేసా, జీలకర్ర వేసేసా, ఉప్పు కూడా వేసేస్తా. ఈ ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తాను, ఉప్పు కూడా వేస్తా దీంట్లో. గల్లుప్పు వేస్తా, గల్లుప్పు వేస్తానమ్మా.
మీ ఇష్టం.
గల్లుప్పు వేస్తే తొందరగా నలుగుతుంది. గల్లుప్పు చాలా తర్వాత వేసుకోవచ్చు. గల్లుప్పు వేస్తాను.
వెయ్యి వెయ్యి కొంచెం వెయ్యి.
ఉప్పు తక్కువ వేయాలి, కాకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఏ వెయ్యి అంటావు నువ్వు. చక్కగా మిర్చి పట్టేస్తున్నాను, అన్నీ వేసేసాను, మిర్చి పట్టేస్తా. ఏంటంటే నోరు చలి వర్రగా పోయింది. వాళ్ళంటే ఇది తినాలనిపిస్తుంది. వేసుకుని ఒక్క నేతి బొట్టుగా తగిలించుకుని తింటే
మా మనవరాలు.
చాలా బాగుంటుంది.
మనవరాలు.
ఇవాళ హైదరాబాద్ వెళ్తున్నానమ్మా. హైదరాబాద్ వెళ్తుంటేను తాత వత్త నా ఏపుడు కారం కొడతాం, నల్లకారం కొడతాం రాదు తాత, కొద్దిగా పట్టురమ్మంది. అంటే మా మనవరాలు కూడా కాస్త పట్టుకెళ్దామని చేస్తున్నా అనమాట. అన్నీ ఎల్లుల్లిపాయ చింతపండు అన్నీ మొత్తం వేసి మా మనవరాలు కూడా కాస్త పట్టుకెళ్దాం, కూతురు పిల్లలకి నాకు నేను కూడా వేస్తుంటా. వరగపోయింది నాకు నాకు నేను కరివేపాకు కారం కొట్టా. హైదరాబాద్ వెళ్తాం, మా మనవరాలు కరివేపాకు కారం కొట్టా. కరివేపాకు కారంలో అన్నీ పచ్చెనగపప్పు, ఏంచిన శనగగుళ్ళు, పచ్చ ఇది పుట్నాల పప్పు, మినపప్పు ఇవన్నీ వేయాలి. వేసి అది కూడా పెట్టి కొట్టేసేది. మా తాత మొత్తం నల్లకారం కూడా కొట్టురమ్మంది.
ఇద్దరు మనవరాలు.
ఇద్దరు మనవరాలు ఉన్నారు. చూడండమ్మా, అంటే కలపాలి అప్పుడప్పుడు. అమ్మా చక్క ఎనిమిరపకాయలు ఏం చేసా, ధనియాలు వేసి, ఎల్లుల్లిపాయలు వేసి, చింతపండు వేసా, జీలకర్ర వేసా, అన్నీ మొత్తం వేసి నల్లకారం, ఏపుడు కారం అనొచ్చు, నల్లకారం అనొచ్చు. ఏ క్లాస్కి ఉంది. హైదరాబాద్ వెళ్తున్నాను అమ్మా, ఇద్దరు మనవరాలు ఉన్నారు నాకు. ఇక వాళ్ళకి పట్టుకెళ్తాము, కొంచెం ఉంటే పిల్లలు టిఫిన్లు ఆడుతున్నాను అనుకుంటాను. అన్నీ కొట్టి అచ్చి పెట్టేసా. అమ్మ ఇద్దరు మనవరాలను హైదరాబాద్ పట్టుకెళ్దామని. ఇగో ఇది కరివేపాకు కారం అమ్మ, నెంబర్ వన్గా ఉంటుంది, ఎంతైనా తినవచ్చు. కరివేపాకు కారం చాలా బాగుంటుంది. కరివేపాకు ఏమి చాలా బాగుంటుంది కరివేపాకు. దీంట్లో ఎక్కువ పప్పు దినుసులు పడతాయమ్మా. కందిపప్పు, పెసరపప్పు పెసరపప్పు వేయచ్చు, పచ్చెనగపప్పు వేయచ్చు, వేరుశనకాయ గుళ్ళు, ఇంకా పుట్నాల పప్పు అన్నీ మొత్తం కలిపి చక్కగా ఎంతైనా ఓ ఇది మట్టుకు ఇడ్లీలో ఇడ్లీలో అన్నంలో కూడా నంచు తినేస్తున్నారు కారం. మొన్న కొట్టే అయిపోయింది. ఆర్డర్లో ఉంటే చెప్పండి అమ్మ. మొత్తం పప్పులు ఎక్కువ పప్పులతోనే చేసేది. ఏమైనా ఆర్డర్ ఉంటే చెప్పండి, పంపిస్తాం. అమ్మా చాలా బాగుందమ్మా ఇది. ఇడ్లీలో నెంబర్ వన్. ఇది ముగ్గురు పంపించాను, చాలా బాగుందన్నారు. ఇది ముగ్గురు చెప్తాను బాబా ఏం వేస్తా అన్నారు. చెప్పే ఉండదు. మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పచ్చెనగపప్పు, వేరుశనగకాయ గుళ్ళు, పుట్నాల పప్పు అన్నీ మొత్తం కలిపేసేసి ధనియాలు నువ్వులు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా, నువ్వులు అన్నీ మొత్తం వేస్తామమ్మా. చాలా ఇది గబ్బు ఇడ్లీలో కానీ అన్నంలో నెయ్యి బొట్టే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇద్దరు ముగ్గురు పంపిస్తే చెప్పారు, బాబా ఒక కిలో పంప కేజీ పంపించమన్నారు. చెప్పి వాళ్ళు చెప్పారు. హైదరాబాద్ మా మనవరాలు పట్టుకెళ్తున్నాయి ఇవన్నీ. ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పట్టుకెళ్తున్నాను అనమాట. తాత వస్తా వస్తా నువ్వు అంతమందిగా అమ్ముకుంటున్నావు, నాకు తెచ్చిపెట్టాను. కావాలని చెప్పండి అమ్మా. చాలా అన్ని పప్పు దినుసులు నాణ్యంగా శుభ్రంగా చేస్తున్నాం. ఎవరికైనా ఆర్డర్ ఉంటే చెప్పండి అమ్మా. ఏ కావాలంటే మీకు ఈ దీంట్లో ఫోన్లో చెప్తే మేము పంపిస్తామమ్మా. అన్నీ చేసి అమ్మా, చేసి గంట కొట్టనమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. అమ్మా thank you, thank you, thank you.